Mancherial జిల్లా చెన్నూరు పట్టణ కేంద్రంలో మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ నిర్వహించిన బీఆర్ఎస్ నేతల సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేయటమే కాకుండా ఆయనను చెప్పుతో కొట్టాలని అనగా అందుకు నిరసనగా కాంగ్రెస్ నాయకులు బాల్క సుమన్ దిష్టిబొమ్మను దహనం చేశారు. అహంకార మాటలకు ప్రజలు విసిగి ఓడించినప్పటికీ బాల్కా సుమన్కు బుద్ధి రాలేదని కాంగ్రెస్ నేతలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు.
మంచిర్యాల జిల్లా బీఆర్ఎస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో బాల్క సుమన్ అనే వ్యక్తి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేసి, అదేవిధంగా ఆ విస్తృత స్థాయి సమావేశంలో చెప్పు చూపెట్టి చెప్పుతో కొడతా అని చెప్పేసి ఇదే బాల్క సుమను నిన్నటి సమావేశంలో చెప్పడం జరిగింది. ఇది భారత రాజ్యాంగానికి వ్యతిరేకం. కానీ ఒక భారత రాజ్యాంగం ప్రకారమే ఇలా రాష్ట్రం ఏర్పడ్డది. ఇలా రాష్ట్రంలో ముఖ్యమంత్రి సీట్లో కూర్చున్న వ్యక్తిని నువ్వు అనుచిత వ్యాఖ్యలు చేయడం అన్నది ఇది సమంజసం కాదు. ఇది నీ విజ్ఞతకు మంచిది కాదు. నువ్వు ఒక ఉద్యమకారిని అన్నావు, నువ్వు ఒక ఉస్మానియా విద్యార్థి అన్నావు, నీకు సంస్కారం ఉందా? లేకపోతే కాంగ్రెస్ పార్టీ ఎనుముల రేవంత్ రెడ్డి గారికి ఎలాంటి సంస్కారం ఉందా? స్వచ్ఛందంగా కనబడతా ఉన్నది. సంస్కార హీనంగా నువ్వు మాట్లాడుతూ ఉన్నావు బాల్క సుమన్. నీకు మతి భ్రమించింది, నీకు పదవి యోగ్యం లేనందున మతి భ్రమించి తిరుగుతా ఉన్నావు. ఇది కరెక్ట్ కాదు. నీకు చట్టమైన చట్టపరంగా నీ మీద చర్యలు తీసుకో తీసుకుంటా ఉంటుంది ఈ గవర్నమెంట్ తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున నీకు జైలు పంపించేదాకా కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్త నీ వెనకనే ఉంటాడు. అదేవిధంగా నీకు హెచ్చరిస్తా ఉన్నా, మూడు తారీఖు నాడు నువ్వు ఓడిపోవడం జరిగింది. ఈ మూడు తారీఖు ఓడిపోయినాక ఇప్పటి వరకు చెన్నూరులో నువ్వు అడుగు పెట్టినావా? పెట్టలేదు. ఏంటిది నీది? ఏంది నీ చులువు? ఏంటిది నీ అరాచకం? ఏంటిది నీ మాట? ఏంటిది నీ పాలన అని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున అడుగుతా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఆ రోజు కూడా ఎప్పుడు భయపడలే, ఈ రోజు కూడా నీకు ఎవడు భయపడడు బిడ్డ, గుర్తుపెట్టుకో. ఇప్పుడు చెన్నూరుకి రా, స్వచ్ఛందంగా కూర్చుందాం, స్వచ్ఛందంగా మాట్లాడదాం. నీకు సంస్కారం ఉందా, మాకు సంస్కారం ఉందా అని చెప్పేసి నేను నిన్ను ప్రగాఢంగా అడుగుతా ఉన్నా. కాబట్టి ముందు ముందున్న రానున్న ఈ ఎంపీ ఎలక్షన్లో బీఆర్ఎస్ పార్టీని బొందబెట్టి కాంగ్రెస్ పార్టీని గెలిపించి మరొకసారి ఇంక చెంపదెబ్బ చెల్లుమనేలాగా చూడాలని చెప్పేసి ఈ చెన్నూరు నియోజకవర్గం మరియు ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజానీకానికి నేను కోరుతా ఉన్నా. జై కాంగ్రెస్!